నెల్లూరు నగరపాలక సంస్థలోని నెల్లూరు నగర నియోజకవర్గం నందలి అన్ని డ్రైన్లు ఆధునీకరణ పనులు ఏదైతే జరుగుతున్నాయో నగర నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి గౌరవ పురపాలక పట్టణాభివృద్ధి శాఖ డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారు ముఖ్యమంత్రి గారితో స్వయంగా మాట్లాడి యాభై కోట్ల రూపాయల నిధులు శాంక్షన్ చేయించి టెండర్లు పిలిచి పనులు ప్రారంభించారు నెల్లూరు నగర నియోజకవర్గం గుండా ప్రధానంగా పోతున్నటువంటి పన్నెండు కాలువలు ఈ పన్నెండు కాలువల్లో ఎనిమిది కాలువల్లో పనులు ప్రారంభమైనవి పనులు ఎలా జరుగుతున్నాయి అక్కడ ఎవరికైనా ఇబ్బందులు జరుగుతున్నాయా పరిస్థితులు ఏంది ఇవన్నీ కూడా పరిశీలించి అటు అధికారులకు కావచ్చు ఇటు కాంట్రాక్టర్ కావచ్చు స్వయంగా నారాయణ సార్ గారి ట్రైన్స్ అన్నీ కూడా పరిశీలించడం జరిగింది పరిశీలించిన తర్వాత అధికారులకు స్పష్టంగా అయిన ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది అందులో భాగంగా ఈరోజు మేము ఇక్కడ ఈ డ్రైన్ ఈ డ్రైన్కి అటుపక్క అనుకొని నలభై డివిజన్ ఇటుపక్క అనుకొని నలభై రెండు ఇటు నెల్లూరు చెరువు ఆనుకొని పోయే ప్రధానమైన కాలువ ఇది ఈ కాలువ ఆరు పాయింట్ రెండు మీటర్ల వెడల్పుతో వెంట కట్టబోతున్నాం మూడు వందల మీటర్ల పొడవు ఇక్కడి నుంచి కోనేటిబిట్ట మన్సూర్ నగర్ జాయింట్ అయ్యే బ్రిడ్జి వరకు మొదట ఫేజులో తీసుకొని రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలతో ఈ కాలువ పనులు ప్రారంభించుకున్నాం కాలువ పూర్తి చేసి పూర్తయిన తర్వాత దాన్ని పూర్తిగా దాని పైన కూడా స్లాబ్ వేసి రెండు పక్కల రోడ్డు కూడా వేసి ప్రజలకి ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా మనం గమనించినట్లయితే దిగువ మధ్య ఉన్నటువంటి కుటుంబీకులు ఈ కాలువకు రెండు ఇరువైపులా నివసిస్తున్నారు ఇటువైపు పల్లెమిట్ట ప్రాంతం ఇటువైపు మన్సూర్ నగర్ కుద్దూస్ నగర్ ఎక్కడా కూడా పేదవాడికి కూడా చిన్న ఇబ్బంది జరగకూడదు భవిష్యత్తులో ఎంత పెద్ద వరదొచ్చినా ఎంత పెద్ద తుఫాను వచ్చినా నెల్లూరు నగరానికి ఎటువంటి ఇబ్బంది రాకూడదని ఒక దూర దృష్టితో గడచిన అనుభవాలని దృష్టిలో పెట్టుకొని భవిష్యత్ ఆలోచన కొరకు నారాయణ సార్ గారు ప్రత్యేకించి ఈ పనులన్నీ చేపట్టడం జరిగింది ప్రజల ఆలోచనల మేరకు వారి ఆకాంక్షల మేరకు ఏదైతే ఎప్పుడూ లేని విధంగా నెల్లూరు నగర నియోజకవర్గ చరిత్రలో లేని విధంగా డెబ్భై నాలుగు వేల ఓట్ల పైచులకు మెజార్టీ ఇచ్చారు వారందరికీ నేను నా శక్తికి మించి పనిచేయాలని ఆలోచనతో పనిచేస్తున్నారో అన్ని రకాలుగా అటు ప్రభుత్వం వైపు నుంచి వచ్చే అభివృద్ధి కార్యక్రమాలతో పాటు సొంత నిధులతో సైతం అనేక కార్యక్రమాలు చేపడుతున్నాడు నారాయణ సార్ గారు ఈ సందర్భంగా నేను ప్రతిపక్షాలు వాళ్ళందరికీ కూడా తెలియజేస్తున్నా మీరు కూడా రండి జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలను చూడండి పరిశీలించండి బాగా జరుగుతుంటే అభినందించండి లోటుపాట్లుంటే మాకు సూచనలు చేయండి అధికారులకు సూచనలు చేయండి అంతే తప్ప ఏదంటే అది మాట్లాడొద్దని చెప్పి దానివల్ల మీకు కొనగూరే ప్రయోజనం ఏదైనా ఉంటుందని అనుకుంటున్నారో ఏమీ ఉండదు శూన్యం ఏమీ ఉండదు మీరు ఎక్కడైతే నెల్లూరు నగరంలో పని జరుగుతున్నటువంటి ప్రాంతాలన్నీ కూడా మీరు కూడా వచ్చి చూడండి మా కుటుంబ నాయకులు అందరూ వచ్చి చూపిస్తారు ఈ విధంగా కళ్ళకు గట్టినట్టు ఇది అనేక సంవత్సరాలుగా ఇది గతంలో వ్యవసాయ ఆధారిత పొలాలకు పోయేటువంటి కాలువ కింద స్థాయిలో ఇప్పుడు ఎక్కడా సాగుదల లేదు పారుదల లేదు ఇటువంటి డ్రైన్స్ అన్నీ కూడా పూర్తి స్థాయిలో ఆధునీకరించి నారాయణ సార్ గారు టైం మౌండ్ పెట్టి ఖచ్చితమైన టైం లైన్ పెట్టి నిర్దేశించే సమయంలో పూర్తి చేయాల నాణ్యతా ప్రమాణాలతో నాణ్యత విషయంలో ఎక్కడ రాజీ పడకుండా ఈ సొంత వారైనా సరే రాజీ పడే ప్రసక్తి లేదని చెప్పి అటు అధికారులందరికీ కూడా ఆదేశాలు ఇచ్చి నగరంలో అభివృద్ధి సంక్షేమం సమపాలన నడిపిస్తున్న నారాయణ సార్ గారికి మీ అందరి ఆశీస్సులు ఆదరాభిమానాలు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అందరికీ నమస్కారం ఈరోజు మన్సూర్ నగర్లో మల్లపక్కలువ పనులు చాలా వేగంగా జరుగుతున్నాయి అందులో భాగంగా మన ఇన్ఛార్జ్ మేయర్ గారు రూపు కుమార్ గారు వచ్చి పరీక్షించి మొత్తం పనులు కూడా ఇంకా వేగంగా జరగాలని చెప్పి కోరుకుంటున్నాం ఇంకా ఇక్కడ ఉండే వాళ్ళకి దోమలతో ఇబ్బంది లేకుండా శాశ్వత పరిష్కారంగా మన పొంగూర నారాయణ సార్ గారు ఈ పనులని చేస్తున్నారు కాబట్టి అతనికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటారు చేయాలనుకునే వ్యక్తి నీతిగా నిజాయితీగా రాజకీయాలు చేయాలి తన నమ్మి గెలిపించిన ప్రజా సమస్యల పరిష్కారమే ప్రథమ ధ్యేయంగా పెట్టుకుని పనిచేస్తున్నటువంటి మంత్రివర్యులు నారాయణ గారు వారు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ఈరోజు నెల్లూరు నగరంలో ఉన్నటువంటి అన్ని ప్రధాన కాలువలకు సంబంధించినటువంటి ప్రక్రియ ప్రారంభించారు దాదాపు యాభై కోట్లు ఖర్చు పెట్టి అందులో భాగంగా ఈరోజు నలభై రెండవ డివిజన్లో మల్ల పక్కా పని పరిశీలించడానికి వచ్చినటువంటి ఇన్ఛార్జ్ మేయర్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ వారు కూడా నిరంతరంగా ప్రజల సమక్షంలో ఉందనుకు అభినందిస్తున్నారు